హాయ్ ఫ్రెండ్స్, ఆడవారు ఈ నియమాలను పాటించడం వలన సంపద వృద్ధి చెందుతుంది. పార్ట్ 3. ఆడవారు ప్రాతకాలమునే నిద్రలేచి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వలన ఆ ఇంట్లో దేవతలు కొలువై ఉంటారట. ఆడవారు స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటను ప్రారంభించడం మంచిది. స్నానం చేయకుండా పొయ్యి ముట్టించరాదు. ఆడవారు కుంకుమను ధరించినప్పుడు ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని చదువుతూ కుంకుమ ధరించాలి. అలా కుంకుమను ధరించడం వలన ఆ కుటుంబానికంతా శుభం కలుగుతుందట. అలాగే ఎక్కువగా అప్పుల బాధతో బాధపడుతున్నవారు తెల్లటి పూలను ధరించడం వలన అప్పుల నుండి విముక్తి పొందుతారట. ఆరోగ్యం సరిగా లేనివారు, అలాగే శరీరం నొప్పులు ఉన్నవారు మరువం మందారాలు కలిపి ధరించడం చాలా మంచిదట. 20 రోజుల్లో ఫలితం కనిపిస్తుందట. పెళ్లి చూపులప్పుడు ఎరుపు పూలు పసుపు పూలు కలిపి మాలకట్టి ధరించాలి. వివాహం విషయంలో కన్యలకు ఎంతో శుభకరంగా ఫలితాలు వస్తాయట. భర్త బయటికి వెళ్ళేటప్పుడు భార్య భర్త షర్టు గుండీలు పెట్టడం వల్ల అతనికి శుభం కలుగుతుందట. అలాగే ఆడవారు తన కుడి చేతిని భర్త చేతికి తాకడం వలన ఆ రోజు భర్త బయటికి వెళ్ళేటప్పుడు తన సంపాదన, విజయము, సంతోషం వెంట ఉంటాయట. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి latest వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.